అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు, అంగన్వాడీ కుటుంబాలకు తల్లికి వందనం రద్దు చేయాలి. FRS app రద్దు చేయాలి. ఫేస్ యాప్ అంగన్వాడీలకు రద్దు చేయాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయింది. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల సంక్షేమం పట్టడం లేదు. కనీసం అంగన్వాడీల చేత బాగా పని చేయించుకోవాలా, వాళ్ళ సర్వీసుల్ని ఉపయోగించుకోవాలా అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు రకరకాల యాప్ల ద్వారా అంగన్వాడీలకు సరుకులు సక్రమంగా అందకపోయినా సరుకుల్ని 10వ తేదీ లోపల పంపిణీ చేయమంటున్నారు. ఈరోజు విడుదల చేసినటువంటి సంపూర్ణ పోషణ ట్రాకర్ కానీ ఈ పథకాలన్నీ కూడాను ఆ యాప్లు పనిచేయాలనంటే ఆ ఫోన్లు దానికి సంబంధించినటువంటి సక్రమంగా లేవు, నాసిరకంగా ఉన్నాయి, కాలం చెల్లిపోయి ఉన్నాయి. ఈరోజు మనం రీఛార్జీ చేసుకుంటేనే ఫోన్ పనిచేస్తుంది. అట్లా కాకుండా ఈ ఫోన్లు పని చేయకుండానే మీరు పని చేయండి అంటే ఎట్లాగ పని చేయాలా? కాబట్టి ఈ రోజున్న ఆధునికకరమైనటువంటి ట్యాబ్లని ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అట్లాగే ఈ పని చేయాలనంటే సరుకులు ఇచ్చే సెంటర్కి ఇచ్చే సరుకులు 10వ తేదీ లోపల సెంటర్కి చేర్చాలా. కానీ అవన్నీ చేర్చకుండానే లబ్ధిదారులు పిలిచి సరుకులు ఇచ్చేసేయండి అని అంటా ఉన్నారు. ఒక్క గుడ్లు తప్ప సెంటర్లో ఏమీ ఉండటంలా. అంతేకాదు అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఆ ప్రీ స్కూల్ బలోపేతం చేయాలంటే ఆ సెంటర్కి వచ్చే పిల్లలందరికీ కూడాను 5 సంవత్సరాలు పూర్తయిన దాకా బయటికి పోకుండా అంగన్వాడీ కేంద్రాలకే రావాలని జీవోని ఇవ్వాలా. అదేవిధంగా సెంటర్లకు వచ్చే పిల్లలకు కూడా తల్లికి వందనం అమలు చేయాలా. గౌరవ వేతనంతో పనిచేసే అంగన్వాడీలు 50 సంవత్సరాలు పూర్తయినా ఈరోజు వర్కర్లకు కానీ హెల్పర్లకు కానీ 7,000 రూపాయలు హెల్పర్కి జీతం, వర్కర్కి 11,500, దాన్ని 12,000 రూపాయల జీతం వస్తుంది వీళ్ళకి. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని సీకేవైసీలో చూపించి ఆ ఈకేవైసీలో ప్రభుత్వ ఉద్యోగులని సాధికారంలో సర్వేలో నమోదు చేశారు. దీనివల్ల ఈ అంగన్వాడీలకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాకుండా ప్రభుత్వం నిలుపుదల చేసింది. మొత్తానికి బడ్జెట్ పంచకుండా, ఆధునికరమైనటువంటి పరికరాలు ఇవ్వకుండా, సరుకులు సక్రమంగా సెంటర్లకి చేర్చకుండా పని చేయమంటే అంగన్వాడీలకు సాధ్యం కావటం వల్ల. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతం పెంచుద్దని అనుకున్నాము. ఇప్పటి వరకు జీతం గురించి మాట్లాడటమే లేదు. కనీసం ఈరోజు కూరగాయ బిల్లులు, ఇంటి బాడుగలు, పైన ఖర్చులు ఇవన్నీ విపరీతంగా పెరిగాయి. కాబట్టి అంగన్వాడీలు ఈ సంవత్సర కాలం వేచి చూసాము. మా nellore జిల్లాకు మన యువగళం పాదయాత్రలో లోకేష్ గారు వచ్చినప్పుడు తప్పకుండా మేము రాగానే 3 నెలల్లో మీ సమస్యల పరిష్కారం చేస్తాము, వేతనాలు పెంచుతాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. ఎక్కడ ఆ మాటలన్నీ అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రారంభించాము. మేము సమ్మె చేసింది రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అదేవిధంగా మిమ్మల్ని సమ్మెలోకి రోడ్ల మీదకి రమ్మంటారా, లేదంటే మా డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీల గురించి ఆలోచించి వాళ్ళ కుటుంబంలో వికలాంగులు ఉన్న, వృద్ధులు ఉన్న పెన్షన్ రావడంలా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులన్నీ చూపిస్తూ ఉందంట సాధికార సర్వేలో. చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు చేయండి, లేకపోతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. అందుకని అది మీ చేతిలోనే ఉంది, గవర్నమెంట్ చేతిలోనే ఉంది. మేము బాగా పని చేయాలంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని మా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇవ్వాలి అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు, ఇవ్వాలి అంగన్వాడీలకు.
వచ్చింది వెయిటే వెయిటు, అదిరింది హార్ట్ బీటు. ఇది కాదా సేల్ సేల్ ఆషాఢం సేల్ సేల్. ఇది చాలు కేజీల్లోన ఆషాఢం సేల్ సేల్. చలో మరి ఆషాఢంలో అరే అని ఆఫర్లన్నో పద మరి కేజీ సేల్లో. Let's go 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 go. ఇది ఇదిగో రా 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 ఇటు రా రా రా. ఇది కదా రా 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 ఇటు రా రా రా.
ఫ్యామిలీ ఫ్యాషన్ మాల్ మన జేసీ మాల్లో గ్రాండ్ ఆషాఢం సూపర్ సేల్. కోరుకున్నన్ని చీరలు కేజీలలో సొంతం చేసుకోండి. కేజీ చీరల ప్రారంభ ధర కేవలం 150 రూపాయలు మాత్రమే. కుటుంబంలో అందరికీ ట్రెండింగ్ వస్త్రాలు, అద్భుత ఆఫర్లు. JC mall, trunk road, Nellore.